శివం దళితుల భూ వివాదంపై సిపిఎం ఆధ్వర్యంలో సోమవారం దళితులు parvatipuram మన్యం జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. అధికారులు స్పందించి దళిత రైతులకు చెందిన భూములను వెంటనే అప్పగించాలని, తమపై దాడి చేసిన పెత్తందారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
దళితుల భూ వివాదాన్ని పరిష్కరించాలంటూ సిపిఎం నేతృత్వంలో శివం గ్రామస్తులు మరోసారి parvatipuram మన్యం జిల్లా కలెక్టరేట్ను ముట్టడించారు. తమ సమస్యకు పరిష్కారం కావాలంటూ నినాదాలు చేశారు. సోమవారం సిపిఎం మద్దతుతో శివం గ్రామస్తులు జిల్లా కేంద్రంలో గల విద్యుత్ కార్యాలయం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. తక్షణమే అధికారులు స్పందించి తమ భూములను తమకు అప్పగించాలని, తమపై దాడి చేసిన పెత్తందారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కలెక్టరేట్ను ముట్టడించిన ఆందోళనకారులతో జిల్లా రెవెన్యూ శాఖ అధికారి కేశవనాయుడు, ఆర్డీఓ హేమలత చర్చించారు. వివాదం కోర్టులో ఉన్నందున సున్నితమైన అంశంగా భావించి ఆందోళన విరమించాలని కోరారు. త్వరలో రానున్న కోర్టు తీర్పుకు అనుగుణంగా చర్యలు తీసుకుంటామని, అదేవిధంగా రెవెన్యూ శాఖ ద్వారా సర్వే నిర్వహించి హక్కుదారులకు భూములు అప్పగిస్తామని హామీ ఇవ్వటంతో ఆందోళన విరమించారు.
చాలామంది ఎస్సీ రైతులు, మిగిలిన రైతులందరూ కూడా శివం భూముల గురించి ఉన్న తగాదా విషయం గురించి కలెక్టరేట్కి రావడం జరిగింది. అయితే గతంలో కూడా వాళ్ళు అలా రిప్రజెంటేషన్ ఇచ్చినారు. దాని మీద క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత కోర్టు కేసు, దానికి సంబంధించిన కేసు కమిషనర్ సర్వే సెటిల్మెంట్ దగ్గర హైకోర్టు డైరెక్షన్ ప్రకారం పెండింగ్లో ఉంది కాబట్టి వీళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్, ఆర్డీఓ గారు ఇచ్చిన రిపోర్ట్ను రెండు కలిపి కలెక్టర్ గారి ద్వారా కమిషనర్ సర్వే సెటిల్కు సెటిల్మెంట్కు పంపించి దాని మీద త్వరగా నిర్ణయం ఇవ్వడం కోసం కలెక్టర్ ద్వారా ప్రయత్నం చేసి వీలైనంత తొందరలో ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తామని చెప్పి వచ్చిన అర్జీదారులకు చెప్పడం జరిగింది. అలా.